స్టోర్లో టెంపర్ గ్లాస్ వేయించుకుంటారో వాళ్ళకి నాలుగు గిఫ్ట్స్ free. Surendra mobile temper glass అందరి దగ్గర ఉండే క్వాలిటీ వేరు, మన దగ్గర ఉండే టెంపర్ గ్లాస్ క్వాలిటీ వేరు. ఒక్కసారి చూడండి, టెంపర్ గ్లాస్. తిరిగిందా? ఇదోండి, ఒకసారి ఇటు రండి. ఇక్కడ చూడండి గ్లాస్ ఎట్లుందో. ఇరగలే, చాలా క్వాలిటీ బాగుంటుంది. ఇలా వేసిన ఈ గ్లాస్ ఏమీ కాదు. సో ఒక్కసారి చూపిస్తా చూడండి. ఈ గ్లాస్ సైడ్ పడింది, నీట్గా చూపిస్తా చూడండి. సో చూడండి ఎలా ఉందో గ్లాసు. ఎక్కడైనా ఇరిగిందేమో చూడండి. ఇలా వేసి కొట్టాం, ఇలా వేసి కొట్టాం, ఇలా వేసి కొట్టాం, కానీ గ్లాస్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సో దాంతోపాటు అన్ని రకాల గ్లాసులు ఉంటాయి. 6D జీరెనో వన్ మెంట్ కంపెనీది. సో ఈ గ్లాస్ ఎవరైతే రేపు మార్నింగ్ ఒక్కరోజు ఆఫర్ పెడుతున్నాం, మన దగ్గర టెంపర్ గ్లాస్ రోజు ఏం రేట్ అయితే వేస్తారో అదే రేటుతో రేపు ఒక్కరోజు ఎవరైతే మన స్టోర్లో టెంపర్ గ్లాస్ వేయించుకుంటారో వాళ్ళకి నాలుగు gifts free. Water proof cover, mobile stand, cable protector, rain cover. రేపు ఒక్కరోజు మాత్రమే మార్నింగ్ 9 గంటల నుంచి నైట్ 9 గంటల దాకా ఈ అవకాశం అయితే ఉంటుంది. తెలుసు కదా, SURENDRA MOBILES AND ELECTRONICS, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. రేపు ఒక్కరోజు మాత్రమే ఆఫర్, త్వరపడండి, లిమిటెడ్ స్టాక్.